దీక్షా దివాస్లో బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు శేరిలింగంపల్లి సీనియర్ నాయకులు, గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా ఆధ్వర్యంలో కొండాపూర్ డివిజన్లోని ఏరియా ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేయటం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రిలోని పేషెంట్లతో తమ ఆరోగ్య పరిస్థితులు మరియు ఆసుపత్రిలో సౌకర్యాల గురించి అడిగి తెలుసుకోవటం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఆసుపత్రిలో ప్రసవానికి వచ్చిన ఆడబిడ్డలను చూస్తుంటే బాధ వేసిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన కేసీఆర్ కిట్లు కానీ, 12,000 రూపాయల ఆర్థిక సహాయం కానీ నేటి ప్రభుత్వం అందించకపోవటం బాధాకరమన్నారు. ప్రజలు ప్రభుత్వం పెట్టిన ప్రలోభాలకు లోబడి తప్పు చేసుకున్నారని, ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి నియోజకవర్గ సీనియర్ నాయకులు అల్లావుద్దీన్ పటేల్, శేరిలింగంపల్లి నియోజకవర్గ minority president, Madhapur division senior నాయకులు బాబు, కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
15 ఏళ్ల క్రితం కేసీఆర్ గారు చేసిన దీక్షకు దాన్ని నెమరు వేసుకుంటూ మరి మొన్న ఏదైతే కార్యక్రమాలు చేశామో, మరి ఈరోజు మాకు కేటీఆర్ గారు ఈ ఏదైతే డిస్టిక్ హాస్పిటల్స్ ఉన్నాయో దాంట్లో పండ్ల పంపిణీ పెట్టారు. ఆ పండ్ల పంపిణీలో భాగంగానే ఈరోజు ఈ యొక్క కొండాపూర్ ఆసుపత్రికి వచ్చి ఇక్కడ ఇన్పేషెంట్లందరికీ కూడా పండ్ల పంపిణీ చేశాం. మరి పండ్ల పంపిణీ చేసినప్పుడు ఏదైతే వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉందంటే, అప్పట్లో కేసీఆర్ గారిని యాద్ చేసుకున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాప పుడితే 13,000, మరి బాబు పుడితే 12,000, అదేవిధంగా ఇంటి దాకా డ్రాప్ చేసి వచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు కేసీఆర్ కిట్టు కూడా లేదనేది వాళ్ళంతా స్వయంగా కూడా బాధపడతారు. మేము కూడా అదే చెప్తున్నాం. ఎందుకంటే మనం మోసపోయి గోసపడుతున్నాం అంతేగాని, ప్రజలు కూడా నమ్మి మోసపోయారు అంతేగాని ఇంకా వేరేదేం లేదు. ఏదైతే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మరి పిలవగానే ఇంతమంది వచ్చినందుకు కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మేము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే కోరుకుంటాం, ప్రజలారా మనకు టైం ఉంది, సమయం ఉంది, మీరు ఇప్పుడిప్పుడే అంతా నిజాలు తెలుసుకుంటున్నారు. మరి కేసీఆర్ గారు ఏం చేసింది అనేది ప్రజలంతా కూడా మానవుడు అనేది ఆశావాది. ఎందుకంటే మనం చేసింది కూడా కేసీఆర్ గారు చేసిన స్కీమ్లను మరి ఆయన కల్లిబొల్లి మాటలు నమ్మి ఇంకా ఎక్కువ చేస్తాడని ఆశపడి మోసపోయిండు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి ఏదైతే ముందు ముందు రాబోయే రోజుల్లో మరి కేసీఆర్ గారికి అండగా నిలబడదాం. అదేవిధంగా ఇవి మరి ఏదైతే వైద్యం విషయంకి వస్తే మరి అప్పట్లో 50 ఏళ్ళు 60 ఏళ్ళు పాలన చేసిన వాళ్ళు కూడా సోయి లేకుండే. మరి బస్తీ దవాఖాన్లు మరి మన శేర్లింగంపల్లిలో, ఈవెన్ శేర్లింగంపల్లిలో డివిజన్కి కూడా 2 నుంచి 3 ఏదైతే బస్తీ దవాఖాన్లను కూడా ఎవ్వరికి కూడా తెలివి లేని పాలన చేసినప్పుడు మరి కేసీఆర్ గారు దాన్ని వైద్యం కూడా మనము పేద ప్రజలకు అందించాలని బస్తీ దవాఖానలు చేశారు. మరి ప్రతి ఒక్క డివిజన్కు 2 నుంచి 3 అంటే ఒక మన శేర్లింగంపల్లినే 20 నుంచి 30 దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 25 అని ఉంటాయి. ఎందుకంటే నాకు కూడా తెలుసు కాబట్టి, నేను కూడా ఒకసారి కార్పొరేట్ చేసిన కాబట్టి నాకు కూడా అనుభవం ఉంది. ఎందుకంటే నా డివిజన్లో కూడా అందరికంటే ముందు నేను 3 తెచ్చుకున్నప్పుడు, ఎందుకంటే ఆ కేసీఆర్ గారు చెప్పేదానికంటే ముందు నా దగ్గర 3 వచ్చినాయి. అక్కడ ప్లేస్ను బట్టి మేము అడ్జస్ట్మెంట్ చేసి అందుబాటులోకి తెచ్చినాం. ఏదేమైనా కానీ మేము ప్రజలను ఒకటే కోరుకుంటున్నాం, మీరు విశ్వసించి పనిచేయండి, కేసీఆర్ గారికి అండగా నిలబడండి. ఎందుకంటే మీరు ఈ 1 ఇయర్లో చూస్తున్నారు, ఈ యొక్క సంవత్సరంలోనే చూస్తున్నాం. మరి అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అది మాట్లాడతాం కాదు, కానీ మాకు అధిష్టానం మా పార్టీ చెప్పిన పని చేస్తున్నాం.
సమయం కాదు.
మేము ఇప్పుడు మీతోని రాజకీయం చేసే కాలేదు, కానీ మా వంతు మేము పనిచేస్తానికి వచ్చినాం.
కాదు సార్, కాదు సార్, మీరు చెప్తే మీరు పై అధికారి చెప్తాం కదా అదే.
అమ్మ మేము చెప్తాం, మేము కొట్లాడతాం, మీ గురించి కొట్లాడతాం.
అదే
కాకపోతే మీరు
ఇది సమయం కాదు.
అవును.
అమ్మ మీరు ఆశపడి మోసపోయారు ఉన్న విషయం అది, ఉన్న విషయం ఇక ఓపెన్గా.
ఈ సమయం కాదు మాట్లాడదాం.
ఏదో వేసారు సార్, మేమంతా అట్లేం లేదు.
ఎందుకంటే మేము అందరూ ఏమనుకున్నారంటే ఏ కేసీఆర్ మస్తు చేసిండే, ఈయన ఎక్కువ చేస్తా అంటుండు కదా అని అందరూ మోసపోయారు.
మోసపోయిన వాళ్ళు మోసపోయారు. అవును,
అమ్మ ఉన్న వాస్తవం, మీరేం కాదు, మేము కూడా అందరూ కూడా అలా మోసపోయినాం. ఏమైందంటే ఇప్పుడు రైతు బంధు ఇస్తుడు, ఆయన 15,000 ఇస్తానగానే కేసీఆర్ 10,000 ఇస్తుండు, ఆయన 15,000 ఇస్తాడు కదా అని అట్లా ఆశ, మనిషికి ఆశ
ఇంకా 5,000 ఎక్కువ వస్తుంది.
లేదు సార్, ఆయన కూడా చాలా
కావాలి.
అదే పెరిగే దగ్గర పెరిగింది కానీ మాకైతే తగ్గిపోయింది.
ఎక్కడ రేషన్ కార్డు ఎక్కడ పోతే అక్కడ బియ్యం తీసుకుంటాను, అన్ని మంచిగానే చేసిండు.
ఎక్కడ పెరగలేదమ్మా,
ఆయన కూడా మంచిగా చేసిండు.
అన్నీ చేసినాం, అన్నీ చేసినాం.
ఏడ పెరగలే.
రేషన్ కార్డు మీద.
రైతు బంధు కూడా లేదు కదా.
ఆశ అనేది పెద్దది, మనిషికి ఆశ పెద్దది.
మాకైతే మస్తు మోసమైంది.
ఇప్పుడు మాది సంసారం ఎట్లా అయిందంటే బర్రె కమ్మి పోతు తెచ్చుకున్నట్లు అయింది.
మాదైతే అట్లనే అయిపోయింది.
అంతే అంతే.
అమ్మా.